బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కోటిరెడ్డి శంభిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి యొక్క భార్య నాగమ్మ గారు, వారి కుమారుడు నాగిరెడ్డి గారు మేనేజర్ వారు బహుకరిస్తున్నారు.
జయీ భవ విజయీ భవ జయీ భవ.
శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థేశ్వర స్వామి ఆశీస్సులతో దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీష్మా సైరన్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల సాకం బ్రహ్మానంద రెడ్డి గారు, మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు అడుగుల ఒక్క అంగుళం. దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లె. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానందరెడ్డి గారు మాసానపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు రెండు నిమిషములు ఉన్నది. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి నూట ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. సాకం బ్రహ్మాన్ ఒక్క నిమిషం ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే ఈ రౌండ్ లో నూట ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. దేవభక్తుడి శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, సాకం బ్రహ్మానంద రెడ్డి గారు మాసాలపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం
ఎలాగో పోయిన సంవత్సరం రికార్డు బద్దలు కొట్టారు. రెండు పద్నాలుగు నలభై ఎనిమిది పద్నాలుగు నలభై ఆరు పద్నాలుగు.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదె- నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా, సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల మూడు అంగుళములు.